వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా BJP కి నరేంద్ర మోడీ గారికి అండగా ఉంటామని అనేక ప్రాంతాలలో ప్రజలు చెప్పిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. కాబట్టి ఈసారి telangana లో 17కు 17 సీట్లు గెలవడం కోసం పోటీ చేస్తా ఉన్నాం. హైదరాబాద్ లాంటి సీటు కూడా ఈసారి గెలవడం కోసమే మా కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. ఖచ్చితంగా హైదరాబాద్ లో కూడా ఎంఐఎం ను మట్టి కరిపించే విధంగా మా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుంటున్నాం. ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కూడా ఓల్డ్ సిటీలో కూడా అన్ని అసెంబ్లీలో కూడా మంచి ఓటు బ్యాంకు BJP పొందడం జరిగింది. ఈ రోజు నరేంద్ర మోడీ గారికి ఎదురు నిలబడేటువంటి శక్తి ఏ కూటమికి లేదు, ఏ పార్టీకి లేదు. దేశంలో అనేక సర్వేలు మనం చూస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం గత 10 సంవత్సరాలలో దేశంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, విధానపరమైన నిర్ణయాలు కానీ, లేక సాహసోపేతమైనటువంటి చర్యలు కానీ అన్ని వర్గాల ప్రజలు ఆశీర్వదిస్తా ఉన్నారు. మొదటిసారికి రెండోసారి మెజార్టీ పెరిగింది. రెండోసారికి మూడోసారి అద్భుతమైనటువంటి మెజార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ పొందబోతా ఉంది. కాబట్టి అదే పరిస్థితి telangana లో కూడా ఎన్నికల్లో మేము ముందుకెళ్లాలని ఆలోచన చేస్తా ఉన్నాం. ఈసారి అత్యధికమైనటువంటి స్థానాలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ గెలవబోతా ఉంది. ప్రధానంగా యూత్ 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువత 80% ఈ రోజు నరేంద్ర మోడీ గారికి అండగా ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. ఈ యొక్క ఎన్నికలు కుటుంబ పార్టీలకు, అవినీతి పార్టీలకు, నీతి కోసం ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి మధ్యన జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికలు దేశ అభివృద్ధి కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు. 2014 ముందు ఒక అస్థిరమైనటువంటి ప్రభుత్వాలు, బలహీనమైనటువంటి ప్రభుత్వాలు దేశంలో ఉన్న విషయం మనకు తెలుసు. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వము, మంచి మెజార్టీతో వచ్చినటువంటి ప్రభుత్వం వచ్చింది కాబట్టి దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రాచపుండులాగా ఉన్నటువంటి కాశ్మీర్ లాంటి సమస్యను ఆర్టికల్ 370 రద్దు ద్వారా ఈరోజు శాంతి ఏర్పాటు చేశాము. అక్కడ కూడా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం అమలు జరుగుతూ ఉంది. అన్ని వర్గాల ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీని ఆదరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.